ఈరోజు భగవద్గీతలో ముప్పై ఐదో శ్లోకం యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముప్పై ఐదో శ్లోకం. ఏతాన్న హంతుమిచ్ఛామిఘ్నతో అపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. తాత్పర్యం: ఓ మధుసూదన, నన్ను వీరు వధించిన నాకు వీరిని చంప ఇష్టం లేదు. పృథ్వీ మాటేమి, త్రిలోక రాజ్యాన్ని పొందడానికైనా కూడా వీరిని చంపను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.